V gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream media. నేను మీ sangeeta. బెంగళూరులో ఒక షాకింగ్ సంఘటన చోటు చేసుకుంది. అదేంటంటే తన పిన్ని యొక్క ప్రైవేట్ వీడియోని తన బాయ్ ఫ్రెండ్కి కూతురే స్వయంగా పంపించడం జరిగింది. అంటే ఎలా జరిగింది అంటే, పిన్ని ఏదో ఒక విషయంలో కొంచెం గట్టిగా మాట్లాడడంతో నువ్వు నన్ను ఇలా మాట్లాడతావా అని చెప్పేసి తను ఎప్పుడైతే ఒంటరిగా ఉండి డ్రెస్ చేంజ్ చేసుకుంటూ ఉంటుందో ఆ సమయంలో వీడియోని రికార్డ్ చేసేసి వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి పంపించేసి, ఇంకో చూడు నీకు నచ్చితే కావాలంటే నేను తీసుకొస్తాను అని చెప్పేసి అన్నట్టు కూడా మాట్లాడినట్టు ఇక్కడ మనకు వార్తల్లో చెప్తూ ఉన్నారు. అయితే మనం ఇలాంటి కేసులలో చూసుకుంటే ఎలా జరుగుతుంది అంటే, ఆ అమ్మాయి వయసు కూడా చాలా చిన్న వయసు, అంటే ఎంత పదహారు పదిహేడు సంవత్సరాలు ఉన్నాయి. ఇంకా అబ్బాయిది కూడా మహా అంటే ఒక సేమ్ ఏజ్ గ్రూపే ఉంటుంది, నైన్టీన్ ఇయర్స్ కానివ్వండి, ట్వంటీ సెవెంటీన్ ఈ ఈ యొక్క ఏజ్ గ్రూప్లోనే ఆ పిల్లలు కూడా ఉంటారు. అయితే వీళ్ళు ఇది సరదా అనుకుంటున్నారో లేదు అనుకుంటే ఏదో వాళ్ళని భయపెట్టించాలని అనుకుంటున్నారో లేదంటే నన్ను ఇలా తిట్టినందుకు నేను పంపించాలి అని చెప్పేసి అనుకుంటున్నారో తెలియదు. కానీ దీనివల్ల ఎన్ని అనర్థాలు జరుగుతాయి అంటే, ఇక్కడ చిన్న పిల్లవాళ్ళు కాబట్టి వారి మీద కేసులు కావు అని చెప్పేసి మనం అంచనా వేయడానికి అస్సలు లేనే లేదు. వాళ్ళు ఏ ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా సరే ఖచ్చితంగా sections అట్రాక్ట్ అవుతాయి IT act కింద. ఇది ఫోన్ నుంచి కదా, ఫోన్లో రికార్డ్ చేసి తర్వాత వాళ్ళ బాయ్ ఫ్రెండ్కి వాట్సాప్లో పంపించడం జరిగింది కాబట్టి ఆ ఫైల్ని పంపించింది పంపించింది కాబట్టి దాన్ని బేస్ చేసుకున్న తర్వాత IT act two thousand ప్రకారంగా ఇక్కడ కేసులు ఫైల్ అవుతాయి. అంటే మొబైల్ టు మొబైల్ ట్రాన్సాక్షన్ జరిగిపోయి, అంటే వీడియో సెండ్ అయిపోయింది. దీన్ని బేస్ చేసేసుకున్న తర్వాత కేసు ఫైల్ అయితే మినిమం త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష ఉంటుంది. దాంతోపాటు జరిమానా విధించే అవకాశాలు ఉంటాయి. ఇకపోతే ఇక్కడ మైనర్స్ అయ్యారనుకోండి, మైనర్స్ అయితే జువెనల్ జైలుకి వెంటనే ఇమీడియట్గా ఈ మధ్య కాలంలో సుప్రీంకోర్టు కూడా చాలా రీసెంట్గా తీర్పును కూడా వెలువరచడం జరిగింది. ఇక మీద కేసు ఫైల్ అయితే వాళ్ళకి బెయిల్ తీసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంది అని చెప్పేసి అన్నారు. కానీ ప్రత్యేకంగా ఇలాంటి వాటిలలో కూడా బెయిల్ ఇవ్వడానికి నిరాకరించే ఛాన్సెస్ కూడా ఉంటాయి. రీజన్ ఏంటంటే వారు ఇప్పుడే ఇంత ఇదిగా ఆలోచిస్తున్నారు అంటే వాళ్ళ యొక్క ప్రైవేట్ టైంని అంతా కూడా క్యాప్చర్ చేసేసి వేరే వాళ్ళకు పంపించేసి ఆ ఒక్క ఆనందాన్ని పొందాలనుకుంటున్నారు, లేదంటే ఇదొక కక్షపూరితంగా చేయాలనుకుంటున్నారు, వాళ్ళని భయపెట్టించాలనుకుంటున్నారు. ఇంకా ఆ అబ్బాయి దగ్గర నుంచి ఇంకా ఎవరెవరికి పాస్ అవుతాయో, ఏ వెబ్సైట్లోకి వెళ్తుందో అనేది కూడా ఒక క్వశ్చన్ మార్క్గానే ఉండిపోతుంది. కాబట్టి ఇది ఇప్పుడే ఆపేసేయాలి అంటే వారికి కౌన్సిలింగ్ ఇవ్వడం కోసం జువెనల్ జైల్లో కొన్ని రోజులు పెట్టడం జరుగుతుంది. పెట్టిన తర్వాత నెక్స్ట్ వారి యొక్క కౌన్సిలింగ్ sections వింటున్న సమయంలో లేదంటే వారితో మాట్లాడుతున్న సమయంలో వారి మెంటల్ స్టెబిలిటీ ఎలా ఉంది, తర్వాత వాళ్ళు ఏ విధంగా ఫాలో అవ్వడం జరుగుతుంది అని చెప్పేసి గ్రహించి అప్పుడు వాళ్ళని బయటికి తీసుకు బయటికి వదలడం, బెయిల్ మీద బయటికి తీసుకురావడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ చూశారు కదా, ఇంట్లో ఉన్న పిల్లలే తల్లిదండ్రుల విషయంలో ఇంత దారుణమైన ఘటనలకు పాల్పడుతున్నారు. కొంతమంది ఏంటి నా మాటకు ఎదురు చెప్పిందని చెప్పేసి చంపేస్తున్నారు. కొంతమంది ఏంటి నువ్వు నన్ను అంటావా అని చెప్పేసి వాళ్ళని కత్తితో పొడి చేసి ఇంట్లో నుంచి పారిపోతూ ఉన్నారు.
కొంతమంది ఏం చేస్తున్నారు, ఇలా వాళ్ళకి తెలియకుండా వారి యొక్క ప్రైవేట్ టైంలోని ఫో వీడియోస్ కానివ్వండి, ఫోటో కానీ తీసేసి సైట్లలో పంపించడం జరుగుతూ ఉంది. ఇప్పుడు ఆ వ్యక్తి దగ్గర నుంచి ఇప్పుడు ఎవరైతే బాయ్ ఫ్రెండ్కి పంపించారో ఆ వ్యక్తి దగ్గర నుంచి ఇంకెవరికి ఫార్వర్డ్ అయ్యాయి ఇదంతా చెక్ చేస్తారు నా పోలీస్ వారు. తర్వాత నెక్స్ట్ ఆ అబ్బాయి దాన్ని చేసిన తర్వాత ఇది అసలు చాలా వరకు ఇది మేల్ ఫీమేల్ అని చెప్పేసి ఏమి జెండర్తోని ప్రాబ్లమే లేదు, ప్రతి ఒక్కరికి కూడా దీనికి శిక్ష అనుభవించాల్సిందే. చాలా స్ట్రిక్ట్గా కూడా చెప్పడం జరుగుతుంది. వెబ్సైట్లో ఖచ్చితంగా ఇలాంటి యొక్క వీడియోస్ చూడొద్దు, ఇలాంటి వీడియోస్ని ఎవరికి ఫార్వర్డ్ చేయొద్దు, ఇలాంటి వీడియోస్ మీ దగ్గర ఉన్నట్లయినా లేదంటే వాటిని ఫార్వర్డ్ చేసినా సరే చాలా తీవ్రమైన కఠిన చర్యలు ఉంటాయి అని చెప్పేసి హెచ్చరిస్తున్నప్పటికీ కూడా ఇలాంటివి సంఘటనలు ఇంకా చోటు చేసుకుంటున్నాయి అంటే ఒక్కసారి ఆలోచించండి. అంటే అది సరదా అనుకుంటున్నారో లేకపోతే నిజం చెప్తున్నాను కదా, సరదానో టైం పాసో లేకపోతే భయపెట్టించడమో లేకపోతే ఇలా చూడు ఎంజాయ్ చెయ్యి అని చెప్పేసి ఏదో కామెడీగా పంపించుకున్నారో ఏమైందో తెలియదు. కానీ వెంటనే ఇమీడియట్గా వాళ్ళ పిన్ని చూసిన తర్వాత ఎప్పుడైతే ఆమె మొబైల్ ఉంటుంది కదా, ఆ మొబైల్ ఈ మధ్యకాలంలో పిల్లలకి మొబైల్ కొనించడం అనేది చాలా క్వైట్ కామన్ అయిపోయింది. పేరెంట్స్ ఏమంది, నువ్వు ఇది ఇది చదివావనుకో నీకు మొబైల్ కొనిచ్చేస్తాను, ఇంకంతే. ఆ మొబైల్లో చూసేసరికి అందులో ఉంది, అరే నా వీడియో ఇలా ఎందుకు పంపించిందని చెప్పేసి ఇమీడియట్గా ఆవిడని అడిగితే చాలా రెక్లెస్గా సమాధానం చెప్పడం, ఆ అబ్బాయికి ఫోన్ చేసేస్తే మీ అమ్మాయి పంపిస్తే నన్నేం చేయమంటావు అని చెప్పేసి అడగడం, ఇవన్నీ చేసిన తర్వాత ఇంక ఇక్కడైతే ఇది తేల్చేలా లేదు, ఇంకా అసలు నా మాట వినేలా లేరు అని చెప్పేసి వాళ్ళిద్దరిని ఏం చేసింది, పోలీస్ స్టేషన్లకు వెళ్ళేసి కంప్లైంట్ ఫైల్ చేసింది. ఫైల్ చేసిన వెంటనే వాళ్ళని పిలిచారు, మాట్లాడారు, అన్నీ తెలుసుకున్నారు. నిజమే అని తెలిసిన తర్వాత వారి మీద sections అట్రాక్ట్ అవుతాయి, కేసు అయితే ఫైల్ అవుతుంది. ఫైల్ అయిన తర్వాత వారిని కోర్టుకు తీసుకెళ్తారు. నేను చెప్పాను కదా, ఎబో ఎయిటీన్ ఇయర్స్ అయితేనేమో బెయిల్ మీద బయటకు పంపించే అవకాశం ఉంటుంది, బిలో ఎయిటీన్ ఇయర్స్ అయితేనేమో జువెనల్ జైలుకి పంపించే ఛాన్సెస్ అయితే ఉంటాయి. ఏదేమైనా సరే కానీ ఇంట్లో కూడా మన అనుకున్న వాళ్ళు కూడా మన వాళ్ళు కాదు అనేది ఇలాంటి సంఘటనలు చూస్తున్నప్పుడల్లా మనకు అర్థమవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి నేను ప్రతి ఒక్కరికి చెప్తున్నా. అన్న లేదు, తమ్ముడు లేదు, అక్క లేదు, చెల్లి లేదు, కూతురు లేదు, కొడుకు లేదు, హస్బెండ్ లేడు, వైఫ్ లేదు. అందరూ ఎవరి స్వార్థం కోసం వారు బంధాలతో ఉంటున్నారే తప్పించి చాలా జెన్యున్గా ఉండే బంధాలు చాలా తక్కువ అని చెప్పేసి నేను నేనైతే ఈ వీడియోలో చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే చాలా కేసులలో కూడా ఇవే. వారు ఏ సందర్భంలో ఇప్పుడు ఎలాంటి ఆలోచన లేకుండానే మన వాయిస్ రికార్డ్ చేయడం కానివ్వండి, ఫోటోలు దాచుకోవడం కానివ్వండి, వీడియోస్ దాచుకోవడం కానివ్వండి, అదేవిధంగా వేరే వాళ్ళకి సంబంధించిన కాంటాక్ట్ డీటెయిల్స్ మన దగ్గర పెట్టుకోవడం కానివ్వండి, ఇవన్నీ చేస్తున్నారా? ఒక్కసారి ఆలోచన చేయండి. అంటే వారికి ఇంటెన్షనల్గా ఎప్పుడో ఏదో జరుగుతుంది, జరిగినప్పుడు వీళ్ళని ఏదో ఒక దాంట్లో ఇరికించాలి అన్న ఉద్దేశంతో ఇలాంటివి కూడా పెట్టుకుంటున్నారు, చోటు చేసుకుంటున్నాయి. కాబట్టి నేనేం చెప్పాలనుకుంటున్నానంటే మరీ మరీ చెప్పేది ఏంటంటే ఇది బెంగళూరులో జరగడం కాదు, ఇలా చాలా ప్లేసులలో జరుగుతూ ఉండొచ్చు. ఇది బయటకు వచ్చింది కాబట్టి మన దృష్టి దాకా రావడం జరిగింది. ఇలా రానివి కూడా చాలా ఉంటాయి. వెంటనే వాళ్ళు పంపిస్తారు, డిలీట్ చేసేసుకుంటారు, సరదాగా కాసేపు ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ ఇంకపోతే వాళ్ళ వాళ్ళ యొక్క ప్రైవేట్ వీడియోస్ని కూడా పంపించుకుంటారు, కాసేపు సరదాగా ఎంజాయ్ చేసిన తర్వాత వీళ్ళు డిలీట్ చేశారేమో అనుకుంటారు, కానీ అక్కడ డిలీట్ అవ్వదు, అది స్టోర్ అయిపోతుంది. వాళ్ళు ఆటోమేటిక్గా స్టోర్ చేసి పెట్టేసుకుంటారు. దాన్ని వేరే దాంట్లో ఒక హార్డ్ డిస్క్లో కానివ్వండి దేంట్లో కనిపెట్టేసి వెబ్సైట్లోకి ఫార్వర్డ్ చేశారు అంటే అది పరువు పోయే పని పరిస్థితికి చోటు చేసుకుంటుంది. కొంతమంది దాన్ని తట్టుకోలేక సూసైడ్ దాకా వెళ్ళే ఛాన్సెస్ కూడా ఉంటాయి.
ఇక్కడ IT యాక్ట్తో పాటు ఈ యొక్క ఈవిడ యొక్క పరువు కూడా, అంటే తన ప్రైవసీని డిస్టర్బ్ చేయడమే కాకుండా తన వీడియోను కూడా వేరే వాళ్ళకి పంపించడము, అక్కడ ఎంతమంది ఉన్నారో తెలియదు, వాళ్ళు చూసి ఎంజాయ్ చేయడము ఇలా చేశారు కాబట్టి తన పరువు కూడా పోయే అవకాశం ఉంటుంది కదా. కాబట్టి దాన్ని బేస్ చేసుకొని కూడా ఇక్కడ ఆవిడ ఏదైతే కేసు ఉంటుందో ఏవైనా సరే మనం ఎప్పుడైనా సరే ఖచ్చితంగా మీరు మన చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది తెలుసుకోండి. ప్రైవేట్ టైంలో ఎవరిని కూడా మీ గదిలో కానివ్వండి, లేదు అంటే మీ చుట్టుపక్కల కానివ్వండి, ఇంట్లో వాళ్ళే కదా, పిల్లలే కదా అని చెప్పేసి మీరు ఉంచే ప్రయత్నం అయితే చేయకండి. మీరు సపరేట్గా సింగిల్గానే మీరు మీ పనులు చేసుకుంటే చాలా ఉత్తమం అని చెప్పేసి నేను చెప్తున్నాను. ఇక్కడ కేసులు కూడా ఇందులో వచ్చి IT act వస్తుంది, డిఫమేషన్ కేసు వస్తుంది. దాంతోపాటు వీళ్ళు కేసు ఒకవేళ శిక్ష కనుక నిర్ధారణ అయింది అని అంటే ఆ కేసులో కనుక నిజంగానే వీళ్ళు ఇలా చేశారు, కావాల్సుకొని చేశారు, ఆమెను భయపెట్టించడానికో బెదిరించడానికో లేకపోతే ఇలాంటివి చేశారంటే ఇంకా కొన్ని sections కూడా అట్రాక్ట్ అవుతాయి. వాళ్ళు మినిమం త్రీ ఇయర్స్ వరకు జైలు శిక్ష ఇద్దరు అనుభవించాల్సి ఉంటుంది. పిల్లలు ఇద్దరు కూడా, ఎవరైతే ఈ పాప తన లవర్కి పంపించింది కదా అతను ప్లస్ తర్వాత ఈ అమ్మాయి తల్లి అని కూడా చూడకుండా, అంటే తల్లితో తల్లి వాళ్ళ చెల్లి తల్లితోనే సమానం కాబట్టి పిన్ని వరుస పిన్ని వరుస అయ్యే ఆ అమ్మాయి యొక్క వీడియోస్ కూడా పంపించడం జరిగింది కాబట్టి ఇది కేసు కింద నమోదు కావడం జరుగుతుంది. వారికి పనిష్మెంట్స్ కూడా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ప్రస్తుతానికైతే కౌన్సిలింగ్ sections ఎక్కువగా నడుస్తాయి. పిల్లలు కాబట్టి తెలిసి చేశారా తెలియక చేశారా అని చెప్పేసి ఒక త్రీ టు ఫోర్ sections వరకే కూడా కౌన్సిలింగ్స్ నిర్వహిస్తారు. నిర్వహించిన తర్వాత వారు ఏం సమాధానం చెప్తున్నారు, సెక్షన్ సెక్షన్ కల్ కూడా చూస్తారన్నట్టు. సెషన్ సెషన్ కల్ కూడా వీళ్ళు మాట మారుస్తున్నారా లేదా, లేకపోతే అదే మాట మీద ఉన్నారా లేదా అనేది కూడా చూసి ప్రయత్నం చేసి అప్పుడు ఏం నిర్ణయం తీసుకోవాలి, లేదంటే ఎఫ్ఐఆర్ చేయాలా, లేకపోతే ఏం చేయాలి, జైలుకు పంపిస్తే సెట్ అవుతారా అనే దానిపైన పోలీసులు కూడా చెప్తారు. ఫ్యామిలీని కూడా అడగడం జరుగుతుంది. ఫ్యామిలీ వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా వాళ్ళు స్టెప్ తీసుకోవడం అనేది చోటు చేసుకుంటుంది. ఏదేమైనా సరే కానీ బెంగళూరులో ఇలాంటి సంఘటన చోటు చేసుకోవడం అనేది ఎంతోమంది యొక్క తల్లిలకు బాధాకరమైన విషయం అని చెప్పేసి నేను చెప్పడం జరుగుతుంది. సొంతగా కూతురే అంటే ఎంత దారుణమైన సంఘటన అంటే ఇది నేను చెప్పలేకపోతున్నాను, నాకు కొంచెం చెప్పడం కూడా సరిగ్గా రావట్లేదేమో అని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు చూస్తూ ఉంటే ఏదో సరదాగా ఉంటారు, మహా అంటే తప్పు చేసినప్పుడు నాలుగు మాటలు అంటారు, లేదంటే గట్టిగా మాట్లాడతారు. దాన్ని ఇంత దారుణమైన సిచ్యువేషన్ దాకా తీసుకొస్తారని చెప్పేసి ఎవరు కూడా ఏ తల్లి కూడా అంత మనసు పెట్టి ఆలోచించదు కదా, అంత మైండ్ కూడా రాని ఆలోచన కదా. కానీ ఇక్కడ జరిగిపోయింది. ఏదేమైనా సరే కానీ పోలీసులు అయితే దర్యాప్తు చేస్తున్నారు, కేసు అయితే ఫైల్ అయిపోయింది. ఇంకా తర్వాత తదుపరి స్టెప్ ఏంటనేది మనం వేచి చూడాల్సిందే. Thank you.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.